ఆంధ్ర ప్యారిస్గా పిలువబడే మన తెనాలి వచ్చిన ఈ శుభ సందర్భంలో దారి పొడువున ఆడపడుచులు అక్క చెల్లెళ్ళు యువతలు మహిళలు తల్లులు ఘనస్వాగతంతో ప్రేమతోటి ఆదరణ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు దారి పొడుగున పెద్దలందరూ చాలా ప్రేమతోటి ఆశిస్తులు ఇస్తూ స్వాగతం పలికారు ఇక కొదమసింహాలు లాంటి యువతకి ప్రత్యేకించి చెప్పకర్ల మబ్బుల్లో పిడుగులు పరిగెత్తితే ఎలా ఉంటుందో ఈరోజు తెనాలి యువత తాలూకు పరుగులకి పిడుగుల పరిగెత్తితే ఎలా ఉందో నాకు అలా అనిపించింది చాలా కీలకమైన దర్శకు వచ్చాం సరిగ్గా ఇదే సమయానికి రోజున మనకి ఎన్నికలు కూడా అయిపోయి ఉంటాయి వైసీపీ నాయకుడి ఓటమి కూడా బాక్సులో చేరిపోయి ఉంటుంది ఈ సమయానికి ఐదు సంవత్సరాల దుష్ట పాలనకి చరమాంకం పలుకుతున్నాం మనం ఏం చేస్తాం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన ఈ మూడు పార్టీల కలయికతోటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదమై పెళ్తుంది దానికి మేము ఎలా సిద్ధం అనేది ఆఖరిలో చెప్తాం దానికంటే ముందు రెండు వేల పద్నాలుగులో పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ఈరోజు దాకా ఒక దశాబ్దం ఎంతోమంది వచ్చారు పార్టీలు పెట్టడానికి ప్రయత్నం చేశారు ఈ మధ్యన కూడా పెట్టారు కానీ దశాబ్ద కాలంగా ఒక ఎమ్మెల్యే లేకుండా కేవలం మా ఆడపడుచులు ఇచ్చిన గుండెల్లో పెట్టుకున్న స్థానానికి మా జన సైనికులు అండగా ఉండి వారి స్ఫూర్తితోటే దశాబ్దం కాలం పార్టీని నడపగలిగే శక్తిని సంపాదించారు ఇందాక దాడిలో వస్తూ ఉంటే ఒక యువకుల సమూహం నాకు ప్లే కార్డు ఇచ్చారు ఆ ప్లే కార్డు అర్థం మోకాళ్ళ మీద కూర్చోమంటే లొంగిపోవడం కంటే కూడా చచ్చిపోవడం అంటే మహామహుల్ని నాకున్న కోపం చిరాకు ఏంటంటే అరే భారతదేశం ఈ రోజున మహా బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు ఆయనకి జై భీమ్తో వందనాలు చెప్తా ఉన్నాను అంటే ఆయన ఇచ్చిన స్ఫూర్తి కొన్ని వందలాది మంది రాజ్యాంగ నిపుణులు కూర్చొని రాజ్యాంగ సారథిగా మనకి రాజ్యాంగం ఇవ్వబడింది ఇక్కడ రాచరికం లేదు ప్రజలే ప్రభువులం మనకే హక్కు ఉంది మనకే అధికారం ఉంది తప్పు చేసేవాడు రాజ్యాలు వెళ్తుంటే కిందకి పడదోసే హక్కు మనకు ఉంది మనం వదిలి మనం వదిలేసుకున్నాం ఆ శక్తిని నాకు ఏ కోరిక లేదు ఏ ప్రజాస్వామ్యాన్ని ప్రజల కోసం అయితే ఉద్దేశించి ఇవ్వబడిందో దాన్ని బలోపేతం చేయడం అంతేగాని ఒకడికి మోచేతి కింద నీళ్లు తాగడానికి అయితే మన ప్రజాస్వామ్యం లేదు అది జగన్ జగన్ కావచ్చు జగన్ తాలూకు వ్యక్తులు కావచ్చు జగన్ మాట్లాడితే క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడుతూ ఉంటాడు క్లాస్ వార్ అంటే అర్థం మీ అందరికీ తెలిసిందే కదా డబ్బు ఉన్నవాళ్ళు అధికారం ఉన్నవాళ్ళు పేదవాడిని దోచుకోవటం మనందరం పేదవాళ్ళని దోచుకుంటున్న వాళ్ళం అంట ఆయన ఒక్కతనే చాలా గొప్పగా పేదవాళ్ళకి అండగా ఉంటున్న వ్యక్తి అది నిజంగా అతను పేదవాళ్ళకి అండగా ఉన్న వ్యక్తి అయితే జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమికింత జనసందోహం రాదు ఆ విషయం జగన్ తెలుసుకోవాలి